హాయ్, హలో, నమస్తే beautiful people, welcome back to our channel. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో లేడీస్ స్పెషల్. ఏంటి లేడీస్ స్పెషల్ అనుకుంటున్నారా? అదే అండి, షాపింగ్ వ్లాగ్. పెళ్లి కోసం షాపింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ వీడియోస్ అనేది పర్ఫెక్ట్గా అంత పర్ఫెక్ట్గా మీకు కనిపించు. I hope adjust చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే షాపింగ్ వాళ్ళు వీడియోస్ తీయడానికి ఒప్పుకోరు కదా. అదేంటి మరి నువ్వెలా తీసావంటే అదొక ట్రిక్ లేండి, నేను అలా తీస్తూ ఉంటాను, అందుకే కొంచెం అటు ఇటుగా ఉంటాయి. సో ఏమనుకోకుండా వీడియో అయితే చూసేయండి. ఇక స్పెషల్ ఏంటి అంటే మ్యారేజ్ అని చెప్పాను కదా, ఆ మ్యారేజ్ కోసమే షాపింగ్ అనమాట. ముందుగా అయితే మేము తీసుకుంటున్నాము, అందరూ కలిపి ఒకే కాంబినేషన్లో తీసుకుందామని అనుకుంటున్నాము. ఒకరు వెళ్తేనే చాలా టైం పడుతుంది, అలాంటిది ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళామన్నమాట. మినిమం ఎంత టైం పడుతుందో మీ అంచనా వేసేయండి. సో ఇక్కడ షాపింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ముందైతే శారీస్ చూస్తున్నాను. ఫస్ట్ మేము బడ్జెట్ అయితే పెట్టుకున్నాము, ఈ బడ్జెట్లోనే తీసుకోవాలనేసి. ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ పెట్టలేము కదండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళం అంతే కదా. సో ఎక్కువ బడ్జెట్ పెట్టలేము. సో ఇక్కడ షాపింగ్ అనేది చేస్తున్నాం అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, బట్ అక్కడ చూపించేదైతే బడ్జెట్ అయితే ఎక్కువ. మన బడ్జెట్ చూసుకొని మనం షాపింగ్ చేయాలి కదా, ఆ బడ్జెట్ తగ్గట్టు చూస్తున్నాము. శారీస్ అయితే అన్నీ నచ్చుతున్నాయి, బట్ బడ్జెట్ ఏమో తక్కువ ఉంది. సో ఇంకా అలా షాపింగ్ చేస్తూ ఉన్నాము. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు, ఇంకొకరికి నచ్చింది అవతల వాళ్ళకి నచ్చదు. సో అలా చూస్తూ ఉన్నామన్నమాట. అలానే ఏం తీసుకోకుండా వెళ్ళలేమండి, జస్ట్ ఏదో ఒకటైనా తీసుకుంటాము. ఇక్కడ మేమైతే 3-4 షాపింగ్ మాల్స్ అయితే చూసాము. మరి పెళ్ళంటే ఆ మాత్రం ఉండాలి కదా, అంత సింపుల్గా అలా ఎలా తీసుకుంటాను చెప్పండి, ఒకటికి రెండు చూసుకోకుండా అలా వెళ్ళి వెంటనే చేయాలంటే కష్టం కదా. మామూలుగా మనం వేరే దానికి వెళ్ళినప్పుడే చాలా ఎక్కువ టైం చూసి తీసుకుంటాము. ఒకటి తీసుకోవాలంటే 100 శారీస్ చూస్తాము. అలాంటిది పెళ్లి కోసం షాపింగ్ అంటే మరి ఎంత టైం పడుతుందో మీరే ఆలోచించండి. ఇంకా పట్టు శారీస్ చూసాం కదా, పట్టు కాకుండా వేరే ఏదైనా చూద్దామని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ డ్రెస్ చూపిస్తున్నాను కదా, దీనికి ప్రైస్ ఎంత ఉందో సరదాగా జస్ట్ గెస్ చేసి కామెంట్ లో చెప్పండి. మినిమం ఎక్కువ ఉంటుంది, చూసి అంచనా వేయండి. ఇక్కడ శారీ చాలా బాగుంది కదా. ఏంటో నాకు ఒక్కదానికి అలా అనిపిస్తుందా, మీ అందరికి కూడా అలాగే అనిపిస్తుందో నాకు తెలీదు. నాకైతే శారీ సెక్షన్స్ లో చూపించిన శారీస్ కాకుండా ఇలా బొమ్మలకి వేసిన శారీస్ అంటే చాలా బాగా నచ్చుతాయి. మీకు అంతేనా? కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నారు కదా ఉప్పాడ శారీస్ అన్నమాట. ప్రైస్ అయితే ఎక్కువ ఉన్నాయి, బట్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. స్మూత్ గా టచ్ ఫీల్ గా అసలు ఎంత బాగున్నాయో టచ్ చేస్తుంటే. బట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఈ శారీ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది, హ్యాండ్ థ్రెడ్ వర్క్ అంట. బట్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంది, అస్సలు అందుకోలేమన్నమాట మనం అయితే ఆ ప్రైస్ ని. అండ్ ఇక్కడ ఫ్యాన్సీ టైప్స్ లో శారీస్ అయితే చూస్తున్నాం అనమాట. ఇవి కూడా క్లాత్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. బట్ మ్యారేజ్ కి మరీ సింపుల్ అయిపోతుందేమోనని ఇంకా వీటిలో అయితే తీసుకోలేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా బెనారస్ లో చూద్దామని వచ్చాము. ఈ బెనారస్ లో ఈ రెడ్ శారీ అయితే చాలా బాగుంది, కట్టుకుంటే క్లాసీ లుక్ తో చాలా బాగుంటుంది. బట్ ఇంకా పక్కన ఇంకా వేరే కలర్స్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నాము. ఈ శారీ కూడా చాలా బాగుంది కదా, క్లాసీ లుక్ తో నీట్ గా డిగ్నిఫైడ్ గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ బడ్జెట్ చూస్తున్నారా, 2200 పడుతుంది అలాగా. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. ఆ క్లాత్ క్వాలిటీకి చాలా బాగుంది. అంటే ఈ పర్పుల్ కలర్ అయితే నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఇప్పటి వరకు పర్పుల్ కలర్ శారీ ఏం లేదు, బట్ ఇది చాలా బాగుంది. ఇంకా అలా షాపింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ కిందకు వస్తే మనకి జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇయర్ స్టడ్స్ అయితే, ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో. అండ్ బట్ బడ్జెట్ అయితే అస్సలు మనం పెట్టుకోలేమండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ఇక్కడ మనకి పక్కనే చైన్స్ ఉన్నాయి, అలాగే బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్, బ్లాక్ బీడ్స్, ఇలా అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. సో అన్ని చూడటమే తప్ప మనమైతే అన్ని తీసుకోంలేండి. అదేంటి మనకి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, చూసి ఆనందించడం. అండ్ ఇక్కడ పూసలు చూస్తున్నారా? అండ్ ఇక్కడ రిక్కీ అయితే ఎక్కడికి వెళ్ళినా అల్లరి చేయడం మాత్రం మానట్లేదు. నాకైతే ఈ కలెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది ఈ బీడ్స్ లో ఇవి. ఇంకా ఇవి వచ్చేసి షార్ట్ నెక్లెస్. ఇవి కొంచెం పర్లేదు, బడ్జెట్ గానే ఉన్నాయి కానీ ఆల్రెడీ ఉన్నాయి కదా అని మేమైతే తీసుకోలేదు. ఎవరైనా వెళ్ళినప్పుడు తీసుకోండి. ఇది వచ్చేసి కళామందిర్లో ఉందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరైనా కళామందిర్లో షాపింగ్ చేశారా? చేస్తే కామెంట్ చేసేయండి. అండ్ ఎంతమంది వైజాగ్ వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఫైనల్గా షాపింగ్ అయితే కంప్లీట్ చేయడానికి మేము ముద్దాకైతే వచ్చేసాము. చెప్పాను కదా 3-4 మాల్స్ అయితే చూసాము. ఇక్కడ ఫైనల్గా తీసేసుకున్నాం అనమాట. చెప్పాను కదా 3-4 మెంబర్స్ అయితే వెళ్ళాము. అందరికీ ఒకే కలర్స్లో అండ్ ఒకే సీక్వెన్స్లో తీసుకోవాలని అనుకుంటున్నాము. సో అందుకే ఎక్కువ షాపింగ్ మాల్స్ అయితే తిరగాల్సి వచ్చింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడైతే తీసుకున్నాము. ఒకే కలర్లో ఒకే సీక్వెన్స్లో తీసుకున్నాం అనమాట. ఆ ఫైనల్ లుక్స్ అనేది మీకు మ్యారేజ్లో రివీల్ చేస్తాను. లుక్స్ ఎలా ఉన్నాయనేది మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతే. అండ్ ఫైనల్గా మ్యారేజ్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఇంక ఇక్కడ sarees కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ వైజ్ అయితే. ఇక్కడ మ్యారేజ్ కోసం అన్ని sarees అయితే చూస్తూ ఉన్నాము. మామూలుగానే ఆడవాళ్ళు షాపింగ్ వెళ్తే అంత త్వరగా రారు అంటారు. అలాంటిది మ్యారేజ్ షాపింగ్కి వెళ్తే ఇంకెంత టైం పడుతుందో ఆలోచించండి. సో ఇక్కడ 3-4 షాపింగ్ మాల్స్ అయితే చూసాము. ఫైనల్గా ఇక్కడైతే తీసుకుంటున్నాము. మాకు ఇక్కడైతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. ఇక్కడ శ్రీనివాస స్వామి వారిని చూసారా ఎంత బాగున్నారు. ఇంకా చెప్పాలంటే టెంపుల్ వైబ్స్ అయితే వచ్చాయి, మొత్తం పాజిటివ్ వైబ్స్ అలా ఉందన్నమాట స్వామివారు అయితే. సో ఇంకా రిక్కీ ఎక్కడికి వెళ్ళినా అల్లరి మాత్రం మానట్లేదు. ఇంకా ఫైనల్గా పెళ్లి షాపింగ్ అయితే వచ్చేసాము. అంటే ఇప్పటి వరకు చేసిన పెళ్లి షాపింగ్ కాదంటే పెళ్లి షాపింగే, అదైతే మా పర్సనల్ అనమాట. మేము తీసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురికి తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. అబ్బాయి వాళ్ళు అమ్మాయికి పెడతారు కదా, సో ఆ శారీ షాపింగ్ అయితే వచ్చామన్నమాట. ఇంకా మేమైతే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చాము. అదే అండి దాబా గార్డెన్స్లో పెట్టారు కదా న్యూగా, ఆ బ్రాంచ్కి అయితే వచ్చాము. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. న్యూగా పెట్టారు కదా, అన్ని కలెక్షన్స్ అయితే బాగున్నాయి. ఇంకా మ్యారేజ్ కోసం అయితే అమ్మాయికి ఒక 3-4 sarees అయితే తీసి పక్కన పెట్టాము. అన్ని వేర్ అంటే కట్టి చూపిస్తారు కదా అలాగా అనమాట. మనం చూసినప్పుడు ఒకలా ఉంటుంది, కట్టినప్పుడు ఒకలా ఉంటుంది. అందుకే కట్టి కూడా చూపించుకోవాలి. సో ఇంక ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా ఉమెన్స్ వాళ్ళకి అయితే వచ్చాము. ఇక్కడ లెహెంగాస్ కలెక్షన్స్ చూస్తున్నారా ఎంత హెవీగా ఉన్నాయి. అండ్ రిసెప్షన్కి కూడా చాలా బాగుంటాయి, ఎంగేజ్మెంట్కి కూడా బాగుంటాయి అయితే. అండ్ ఇక్కడ కూడా షాపింగ్ అయితే చేసేసి మా శారీ షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.